నేను పరిగెత్తగలను అని, నన్ను ఎవ్వరు కూడా ఓడించలేనని ఆమె ఎప్పుడు కూడా గర్వపడుతూ ఉండేది. కానీ కొన్ని బంగారపు బంతి కోసం ఆశపడి తన బంగారపు భవిష్యత్తుని బుగ్గిపాలు చేసుకున్నటువంటి ఆ పరుగులు రాణి ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. పరుగులు రాణి మన దేశంలో కూడా పిటి ఉష చాలా వేగంగా, శరవేగంగా పరిగెత్తూ ఉండేది. ఇప్పుడు ఎవరు పరిగెత్తారో తెలియదు, కానీ ఒక దేశంలో ఆమె పరుగులు రాని పేరు, చాలా చిరుత వేగంతో పరిగెత్తుంది. ఇంతవరకు ఆమెను ఎవరు కూడా ఓడించలేకపోయారు. ఎన్నో మెడల్స్ సాధించింది. అలాంటి ఆమెను ఒకరోజు ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు, మీరు ఎవరిని వివాహం చేసుకుంటారు అని. అప్పుడు ఆమె చెప్పింది, నాకు చాలామంది ప్రపోజ్ చేస్తూ ఉంటారు, ఎస్ఎంఎస్ పెడుతూ ఉంటారు. ఆ రోజుల్లో ఎస్ఎంఎస్ లాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివి నాకు చాలామంది లెటర్లు రాస్తూ ఉంటారు. కానీ ఆమె ఒక నిర్ణయం తీసుకుందట, ఎవరిని వివాహం చేసుకోవాలి అంటే ఆమె ఒక స్వయంవరాన్ని ప్రకటించిందంట. నాకంటే ఎవరు వేగముగా పరిగెత్తారో వారిని వివాహం చేసుకుంటాను అందంట. ఆమె చాలా గర్వాంధురాలు. అయితే ఆమెకున్నటువంటి అందాన్ని బట్టి, ఆమెకున్నటువంటి ధనాన్ని బట్టి, ఆమెకున్నటువంటి మంచి గుడ్విల్ పేరు ప్రఖ్యాతులను బట్టి చాలామంది ఆమెను చేసుకోవటానికి వచ్చిన వారే వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఏమైనా మనం ఓడించలేము అని. అయితే ఒక జ్ఞానవంతుడు వచ్చాడు. వచ్చి నేను ఏమని ఓడిస్తాను, నేను ఏమైనా వివాహం చేసుకుంటానన్నాడు. సరే అలాగే అచ్చా అందామే, సరే ఓకే అంది. అయితే ఆ రోజు ఆ పరుగులు పందెం ఏర్పాటు చేశారు. ఈ గన్ పేలుస్తారు, వెంటనే వాళ్ళు పరుగులు తీయాలి. అలాగే బరిలో నిలబడ్డారు.
ఆయన రెఫరీ ఉంటాడు కదా, ఆయన గన్ షాట్ పేల్చాడు. పరుగు తీయటం మొదలుపెట్టారు. ఈమె చరవేగంతో వెళ్ళిపోతూ ఉంది. ఈయన ఫస్ట్ పరిగెత్తుతున్నారు కాబట్టి ఇతను కూడా చాలా స్ట్రెంగ్త్, మంచి బలంతో చాలా ఏమంతో సమానంగా ఏమంటే పరుగు తీస్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతను వెనకబడిపోయారు, ఏమంటే వెనకబడిపోయాడు. అప్పుడు ఈయన ఏం చేశాడంటే అతని జేబులో నుండి ఒక బంగారపు బంతిని తీశాడు. దగదగలాడుతుంది బంతిని తీశాడు. బంతిని తీసి ఆమెతో పరిగెత్తు పరిగెత్తు ఆమె ముందర ఈ బంగారపు బంతిని విసిరాడు. అప్పుడు ఆమె పరిగెత్తు అది ఎండలో దగదగ మెరుస్తూ ఉంది. ఆడవాళ్ళకి కొన్ని వీక్నెస్ ఉంటాయి కదా, బట్టల విషయంలో కానీ, శారీస్ అలాంటి డ్రెస్ విషయంలో కానీ, గోల్డ్ విషయంలో కానీ చాలా ఆడవాళ్ళకి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఏమో కూడా పరిగెత్తు పరిగెత్తు ఆ ట్రాక్ పక్కనటువంటి ఆ బంగారపు బంతిని చూసింది. చూసి ఇతను చాలా వెనకున్నాడు, అయినా అతని కంటే నేను ముందు పరిగెత్తగలనని ఆ బంగారు బంతి కోసం వెళ్ళి ఆ బాల్ బంగారం లాగా దాన్ని చక్కగా పొదుగు చేయించాడు అతను. ఆమె ట్రాక్ దాటి వెళ్ళి ఆ బంగారు బాల్ తీసుకొచ్చింది. తీసుకొచ్చి మరి పరిగేస్తుంది. ఆమెకు తెలుసు ఎవరు విసిరారో, ఆమెకు తెలుసు ఎందుకు విసిరారో కూడా. అయినా నేను పరిగెత్తగలను అనే ఒక ఆమెకు ఒక ఇది, నేనే పరిగెత్తగలనని. ఇతను అలా ఆమెతో సమానంగా వచ్చాడు. మళ్ళీ పరిగెత్తు అంది. ఎప్పుడైతే కొంచెం ముందు దాటిందో ఇతను రెండో బాల్ తీశాడు. అది కూడా బంగారంతో చేయించింది. దాన్ని మళ్ళా అతను ఆమె ముందు వేశాడు, అది విసిరాడు. ఆమె మరలా పరిగెత్తు ఆ ట్రాక్ తప్పి ఇలా బంగారపు బాల్ కోసం వెళ్ళింది. తెలుసు ఆమెకి నేను పరిగెత్తగలను అనుకుంది. అప్పుడు ఈయన కాస్త ముందుకెళ్ళిపోయాడు. ఆమె ముందుకెళ్ళిపోయాడు, వెళ్ళని నేను పరిగెత్తగలను అంది. అలా ముందుకెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో 1 కిలోమీటర్ ఉంటుంది. ఈయన మళ్ళీ ఇంకొక బంగారు బంతిని వదిలాడు. ఆమె వస్తా వస్తా నేను తీగలని ఆ బంగారపు బంతి, మూడో బంతి కూడా ఆమె తీసుకోవటానికి వెళ్ళింది. ఈయన శరవేగంతో వెళ్ళిపోయాడు. ఆమె చాలా శక్తినంతా కూడగట్టుకుంది. మళ్ళా పరిగెత్తడం ప్రారంభించింది. శక్తినంతా కూడగట్టుకుంది, శరవేగంతో పరిగెత్తుంది. ఈలోపు ఇతను అప్పటికే బోర్డర్ క్రాస్ చేసేసారు. ఇతను విజయం సాధించేశారు. చివరికి ఏమి, ఇంతవరకు ఎవరు ఓడించలేని ఆమెని ఇతని చేతిలో ఓడిపోయింది.
కారణం, ఈమె గెలవగలదు, పరిగెత్తగలదు, కానీ ఒక ఆశ చూపించాడు. ఏంటది? ఆమె బలహీనత బంగారం. అతను తన బలహీనతలు ఏంటో కనుక్కున్నాడు ముందుగానే. ఆ గోల్డ్ బంతినేశాడు. ఆ గోల్డ్ బంతి ద్వారా ఆమె వెళ్ళవలసిన గమ్యాన్ని అందుకోలేకపోయింది, పొందవలసిన బహుమానాన్ని పొందలేకపోయింది. చివరికి అతడు యుక్తిగా, ఆమె కంటే ఎక్కువగా పరిగెత్తలేదు, కానీ యుక్తిగా జ్ఞానముతో ఆమెను ఎలాగైనా ఓడించాలి, ఆమెను ఎలాగైనా వివాహం చేసుకోవాలి అని ఇతను ఒక పన్నాగం పన్నాడు. ఇతని వల్ల ఆమె పడిపోయింది. చివరికి ఇతనే విజేతగా నిలిచాడు. ఒకటి, ఎవరు ఏమని గెలవలేడు, విజయం సాధించలేడు మీదన్నా ఒకటి విజయం సాధించిన పేరు పొందాడు. రెండోది, అందాల పరుగులు రాని, పలుగురు రాని, ధనం ఉన్నామే, ఫేమ్ ఉన్నామే, ప్రఖ్యాతి ఉన్నామే, పలుకుబడి ఉన్నామే ఈయన భార్యగా చేర్చుకున్నాడు. రెండూ దక్కిన ఇతనికి విజయాన్ని సాధించాడు. చివరికి ఆమె జీవితంలో ఇంకా ఏ పరుగులొద్దు, ఇంట్లోనే కూర్చోమని ఆమె ఇంటికి పరిమితం అయిపోయింది. ఆమె బంగారు భవిష్యత్తుని ఆ యొక్క బంగారం కోసం చివరికి ఆమె బుగ్గిపాలు చేసుకుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా అపవాది కొన్ని కొన్ని విషయాల్లో మనను, కొన్ని మన వీక్నెస్లు చూస్తాడు, మన బలహీనతలు చూస్తాడు. ఆ బలహీనతను బట్టి నువ్వేదో సాధించాలనుకుంటున్నాడు దేవుడు. నువ్వు ముందుకెళ్ళాలి, గొప్ప విజేతగా నిలబడాలి, వివాహంలో ఒక మంచి వ్యక్తిని వివాహం చేసుకోవాలి అని తల్లిదండ్రులు చెబుతూ ఉంటారు. చదువులో కూడా మంచి టాలెంట్గా ఉన్నావు నువ్వు, ఈలోపు ఎవడో పరిచయం అవుతూ ఉంటాడు. మంచి ఉద్యోగం అది కాదు అంటూ ఉంటారు. కానీ నీ గోల్ రీచ్ అవటానికి నీకు అలాంటి జ్ఞానం ఉంది, టాలెంట్ ఉంది, స్తోమత ఉంది. కానీ అపవాది అనేవాడు కొన్ని బంగారపు బంతులు నీకు విసురుతూ ఉంటాడు. ఆ బలహీనత వల్ల నువ్వు చేరవలసిన గమ్యానికి, నువ్వు అందుకోవాల్సిన విజయాన్ని, నువ్వు పొందుకోవలసిన ఆశీర్వాదాన్ని వాడు పొందుకోకుండా, అందుకోకుండా వాడు ఇలాగ ప్రలోభ పెట్టి నీ జీవితాన్ని ట్రాక్ తప్పిస్తాడు.
అంటే నీ జీవితాన్ని వాడు అపజయం పాలు చేస్తూ ఉంటాడు అపవాది. అందుకనే ఈరోజు ఏ బలహీనతలో నువ్వు చిక్కుకుని నువ్వు సాధించవలసినటువంటి దాన్ని సాధించలేకపోతున్నావో అది నువ్వు గమనించుకుని ఆ దేవుని సన్నిధిలో ప్రార్థించి ఆ బలహీనత నుంచి నువ్వు విడుదల పొందితే నీ జీవితంలో అత్యధికమైనటువంటి మేలు పొందుకుంటావు. దేవుడిచ్చిన శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకుంటావు. ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోమని ఈరోజు ప్రభు నీతో చెప్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం రాయబడింది. యేసుక్రీస్తు నందు నేను బహుమతిని పొందవాలని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటాడు పౌలు. యేసుక్రీస్తు నందు నేను బహుమతిని పొందవాలని గురి యొద్దకే నేను పరిగెత్తుతున్నాను అంటాడు. ఈరోజు నన్ను గురి యొద్దకే పరిగెత్తు. నీ గురి, నీ గమ్యం, నీ భవిష్యత్తు దాని మీద ఆధారపడి ఉంది. కాబట్టి దేవుడిచ్చిన శ్రేష్టమైన బహుమతి కోసం మధ్యలో ఎవడొస్తాడో నేను ప్రేమిస్తున్నాను అంటాడు. మధ్యలో ఎవడొస్తాడో నీకు డబ్బులు బంగారం ఇస్తాను ఆశపడతాడు. ఈ రోజున జీవితాన్ని బుగ్గుపాలు చేసుకోకుండా ప్రభు కొరకు ప్రార్థన చేసి నీకు ఇచ్చిన జ్ఞానాన్ని, నీకు ఇచ్చిన టాలెంట్స్తో నువ్వు కష్టపడి చదువు, కష్టపడి ఉద్యోగం చేయి, కష్టపడి తల్లిదండ్రులు చెప్పినట్లుగా ప్రార్థన చేసుకుని ముందుకు నడు, దేవుడి మీద ఆధారపడు. నీ భవిష్యత్తు బంగారంగా ఉంటుంది. బంగారు భవిష్యత్తుని దేవుడు నీకు బంగారపు బాట వేసి అనేకులు ఎదుట నీకు మంచి పేరుని, ఖ్యాతిని, ఘనతని ఆ దేవుడు నీకు దయచేయబోతున్నాడు. కాబట్టి సాతాను విసిరే రాళ్ళకి, సాతాను విసిరే అలాంటి ప్రలోభాలకి లొంగకుండా మనం గురి యొద్దకే పరిగెత్తు, దేవుడి మార్గంలో నువ్వు నడు. ఆ దేవుడే నీ భవిష్యత్తుని ఆశీర్వదిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నా యవనస్తురాలు ఆమెను ఎవ్వరూ కూడా ఓడించలేకపోయారు. కానీ ఒక వ్యక్తి కుయుక్తితో, పన్నాగముతో అతని వివాహం చేసుకోవాలని, ఆమెను ఎలా ఓడించాలని ఆ బంగారపు బంతిని తీసుకుని వచ్చి ఆమె ప్రలోభపెట్టి ఎలా విజయం సాధించాడో, సాతానుడు కూడా మా యవన బిడ్డల జీవితాల్లో వాడు ఇలాగే వాళ్ళు చదవగలరు, వాళ్ళు మంచి జ్ఞానవంతులు, వారు మంచి ఉద్యోగాలు సాధించగలరు, వారికి వివాహాలు కూడా మంచి విజయం, వారి మంచి కుటుంబాలు వచ్చి పొందుకోగలరు. కానీ అపవాది అనేక రీతులుగా మనం ప్రలోభ పెడుతూ ఉంటాడు యవన బిడ్డల్ని. ఆ ఉచ్చు నుంచి బయటకు వచ్చి ప్రభా నీ మార్గంలో నడుస్తూ నీవు నియమించిన భవిష్యత్తులో వాళ్ళు ముందుకు సాగటానికి, అన్నిట్లో అత్యధిక విజయం సాధించడానికి కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి.